ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. May 9, 10, 11 తారీఖుల్లో కుంభరాశి వారి జీవితంలో మార్పులు జరగబోతున్నాయి. ఈ యొక్క రాశి వారి జీవితంలో రాబోయే రోజుల్లో గతంలో
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవడం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడలేకపోవడం, రాజకీయం, వామాచార దోషం, మీ ఎటువంటి సమస్యలకైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512.
మిమ్మల్ని ఎవరైతే చీకొట్టారో వాళ్లే మీ దగ్గరకు rabothunnaru. తప్పైపోయింది క్షమించండి అంటూ మీ కాళ్లపై పడబోతున్నారు. 100% మీ జీవితంలో ఇదే జరగబోతుంది. మరి ఇంతకీ కుంభరాశి వారి జీవితంలో రాబోయే రోజుల్లో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి? May 9, 10, 11 తారీఖుల్లో ఈ యొక్క రాశి వారి దగ్గరకు ఏ వ్యక్తులు rabothunnaru? తప్పైపోయింది క్షమించండి అంటూ మీ కాళ్లపై ఎవరు పడబోతున్నారు? ఎందుకు ఆ వ్యక్తులు మళ్లీ మీ జీవితంలోకి rabothunnaru? గ్రహ సంచారం ప్రకారం మీ యొక్క రాశి వారి జీవితంలో ఎలాంటి ఫలితాలు పొందుకోబోతున్నారు? ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి. అప్పుడు మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. కుంభరాశిలో జన్మించిన జాతకులు గతంలో కంటే ప్రస్తుత కాలంలో మెరుగైన ఫలితాలను పొందుకోబోతున్నారు. దాంతో మీరు నెంబర్ 1 గా ఎదగబోతున్నారు. కుంభరాశికి సంబంధించి గ్రహాలు అనుకూల దశలో సంచారం చేయటం వల్ల మీరు అన్ని రంగాల్లో విజయం సాధిస్తారు. ఉద్యోగులు మీరు కోరుకున్న స్థానానికి ట్రాన్స్ఫర్, మీరు అనుకున్న విధంగా ప్రమోషన్, ఇంక్రిమెంట్ లభించే ఛాన్స్ కనబడుతుంది. ఇక ఈ టైంలో గురుడి ప్రభావంతో కొన్ని శుభకార్యాలు జరగబోతున్నాయి. రాహువు, కేతు గ్రహాల నుంచి కూడా సానుకూల ఫలితాలు రానున్నాయి. ఇక ఈ కాలంలో మీరు షేర్ మార్కెట్ పెట్టుబడి నుంచి కూడా బాగా సంపాదిస్తారు. ఇక 14 సంవత్సరాలుగా కుంభరాశి వ్యక్తులను పట్టి పీడిస్తున్న దరిద్ర బాధలన్నీ తొలగిపోతాయి. మీకు అదృష్టం పడుతుంది. మరికొన్ని రోజుల్లో కుంభరాశి వారు దాదాపు అన్ని రంగాల్లో చక్రం తిప్పుతారు. 14 ఏళ్ల దరిద్రం పోయి జీరో నుండి హీరోగా ఎదుగుతారు. మీరు పడే కష్టానికి తగినట్టుగా తిరుగులేని విజయం మీ సొంతమవుతుంది. అవునండి, మీరు వింటుంది నిజమే. జ్యోతిష శాస్త్రం ప్రకారం అనుకూలమైన గ్రహ సంచారం కారణంగా కుంభరాశి వారిని అదృష్ట యోగం వరించబోతుంది. ఈ యొక్క అదృష్ట యోగం వల్ల మీ తలరాత మారనుంది. మరికొద్ది రోజుల్లో మీ దశ తిరగనుంది. 14 ఏళ్ల దరిద్రం పోయి అదృష్టవంతులు కాబోతున్నారు కుంభరాశి వారు. మీకు పట్టిన అదృష్టాన్ని ఎవ్వరూ ఆపలేరు. కుంభరాశి వారికి అనుకూలమైన గ్రహ సంచారం కారణంగా పెండింగ్ లో ఉన్న పనులన్నీ కూడా పూర్తవుతాయి. ఇక ఈ సమయంలో కుంభరాశి వారు మీరు అకస్మాత్తుగా ధనాన్ని పొందే ఛాన్స్ ఉంది. వ్యాపార ఉద్యోగాల్లో అపారమైన విజయం సాధిస్తారు. ఆర్థికంగా చాలా అనుకూలంగా ఉండబోతుంది. కుటుంబం, స్నేహితులతో కలిసి విహారయాత్రలకు వెళ్తారు. మీ లైఫ్ లో ఎదురైనటువంటి అపజయాలు ఏవైతే ఉంటాయో వాటికి మీరు అస్సలు కృంగిపోరు. చక్కగా చకచక్యంగా లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు. ఇక ఈ సమయంలో వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా కుంభరాశి వ్యక్తులు అనేక చేంజెస్ ను చూస్తారు. గ్రహాల సమాచారం కారణంగా ఊహించని మార్పులు చోటు చేసుకుంటాయి. పై అధికారుల నుంచి మెప్పును పొందుతారు. వారి యొక్క ప్రశంసల వల్ల ఆఫీసులో మీకు చాలా విలువ అనేది పెరుగుతుంది. తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు మీకు పూర్తి స్థాయిలో అందుతాయి. అయితే కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటప్పుడు మాత్రం ఇక ఈ టైంలో కాస్త జాగ్రత్త వహించండి. కొత్త ఉద్యోగానికి మారాలనుకుంటే ఆఫర్ లెటర్ వచ్చిన తర్వాత పాత ఉద్యోగానికి రిజైన్ చేయండి. అలాగే ప్రమోషన్తో కూడినటువంటి ట్రాన్స్ఫర్ కూడా లభించే ఛాన్స్ ఉంటుంది. ఇక ఈ టైంలో ఉద్యోగస్తులకు మీ కష్టాన్ని బట్టి ఇంక్రిమెంట్లు కూడా వస్తాయి. ఉద్యోగంలో ప్రమోషన్ రావటం కానీ లేదా అధిక ఉద్యోగ బాధ్యతలు తీసుకోవటం వల్ల కానీ మీకు ధనాదాయం పెరిగే మార్గాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రమోషన్ రావటం వల్ల ఎక్కువ డబ్బును సంపాదిస్తారు. దీంతో ధనపరంగా ఊహించని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మీ లైఫ్లో ఏ ఏ విషయాలకే కలలు కన్నారో, మీ లైఫ్ ఎలా ఉండాలని మీరు డిజైన్ చేసుకున్నారో, ఏ విధంగా అయితే అనుకున్నారో, ఎలా అయితే డిసైడ్ అయ్యారో అవన్నీ కూడా మరికొద్ది రోజుల్లో పూర్తవబోతున్నాయి. మీకు అన్ని విధాల అనుకూలమైనటువంటి సమయం, అదృష్టం మీ చింతకు రానుంది. మీ జీవితం పూర్తిగా మార్పు చెందబోతుంది. మీరు కోరుకున్న ప్రతిదీ మీ సొంతమవుతుంది. కుంభరాశి వారు గుర్తుపెట్టుకోండి. ఇక గతంలో ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. అంతే కదండి, కొన్ని వ్యాపార లావాదేవీలు సగంలో ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా ఈ సమయంలో పూర్తి చేస్తారు మీరు. ఇక మంచి అభివృద్ధిని కూడా సాధిస్తారు. ఆర్థిక బలం వల్ల మీలో ఆత్మస్థైర్యం కూడా పెరుగుతుంది. ఆర్థికంగా కుంభరాశి వారికి లాభం వస్తుంది. ఇకపోతే కోర్టు తగాదాలో ఉన్నటువంటి మీకు సంబంధించినటువంటి భూములు తిరిగి మళ్ళీ మీ సొంతం కాబోతున్నాయి. వివాదాలు చిక్కుకున్న భూముల్ని మళ్ళీ మీరు మీ సొంతం చేసుకోబోతున్నారు కుంభరాశి వారు. ఇలా కుంభరాశి వ్యక్తులు రాబోయే రోజుల్లో ఆర్థికంగా ఎంతో లాభపడబోతున్నారు. ఇక కుంభరాశి వ్యక్తులకు ఇద్దరు వ్యక్తుల కారణంగా జీవితంలో పెను మార్పులు చోటు చేసుకుంటాయి. గతంలో మీరు మీ కొలీగ్స్ కి హెల్ప్ చేసిన కారణంగా ఇప్పుడు వారు మీకు సపోర్ట్ చేస్తారు. దీనివల్ల ఆఫీస్లో మీరు పెండింగ్ ఉన్న పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకుని మీ బాస్ దగ్గర మెప్పును కూడా పొందుతారు. ఇకపోతే ప్రస్తుత సమయంలో మీరు మీ యొక్క ఫ్యామిలీతో చక్కని క్వాలిటీ టైంని స్పెండ్ చేస్తారు. దాంతో వారు చాలా హ్యాపీగా ఉండటం వల్ల మీకు ప్రతి పనిలో సపోర్ట్ చేస్తారు. ఫ్యామిలీతో కలిసి పుణ్యక్షేత్ర సందర్శన చేసే అవకాశం కూడా ఉంటుంది. ప్రయాణాల్లో మీ విలువైన వస్తువులు జాగ్రత్తగా చూసుకోండి, లేదంటే దోపిడీకి గురయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇంట్లో పెద్దవాళ్ళని గౌరవించండి. వారిచ్చే సలహాలను, సూచనలను పెడచెవిన పెట్టకుండా ఖచ్చితంగా వాటిని ఫాలో అవడానికి ట్రై చేయండి. ఇలా చేయటం వల్ల మీరు జీవితంలో మీరు కోరుకున్న ప్రతి కూడా వారి యొక్క ఆశీస్సులతో మీకు సొంతం అవుతుందన్నమాట. ఇకపోతే ఈ యొక్క రాశి వ్యాపారస్తులు నూతన వ్యాపారంలో పెట్టుబడులు పెట్టాలనుకునే వారికి చాలా అనుకూలమైన సమయం. మీరు ఏదైనా కొత్త వ్యాపారంలో ఇన్వెస్ట్ చేయాలని అనుకుంటున్నట్లయితే దానికి సంబంధించిన గ్రౌండ్ వర్క్ అంతా చేసుకుని వ్యాపారం మీద ఒక అవగాహన వచ్చిన తర్వాత స్టార్ట్ చేయండి, అంతా మేలే జరుగుతుంది. అలాగే ఇంతకుముందు ఆ వ్యాపారం చేసిన వారి దగ్గర నుంచి తగిన సలహాలను తీసుకోండి. ఇక ఈ టైంలో విద్యార్థులకు చాలా అనుకూలంగా ఉంటుంది. కేవలం సోషల్ మీడియా మీద మాత్రమే కాకుండా మీ మైండ్ సెట్ మార్చుకుని ప్రతిరోజు ఇంత సమయం కష్టపడాలి, ఖచ్చితంగా రోజులో కొంత సమయం చదువు పైన కేటాయించాలి అని ఈ విధంగా మీరు డిసైడ్ చేసుకుని టైంని డివైడ్ చేసుకుని అనుకున్నట్లయితే కనుక మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ఇకపోతే విదేశాలకు వెళ్ళి పోటీ పరీక్షలు రాయాలనుకునే వారికి అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. ఇక విదేశాలలో ప్రతిష్టాత్మకమైనటువంటి యూనివర్సిటీలో సీటు పొందే ఛాన్స్ కూడా ఈ సమయంలో మీకు లభిస్తుంది. ఇక ఈ రాశి వారికి అదృష్టయోగం కారణంగా మీరు అనుకున్నటువంటి అన్ని పనులు కూడా ఖచ్చితంగా నెరవేరే అవకాశం ఉంటుంది. అలాగే ప్రతి పనిలో కూడా మీరు విజయాన్ని సాధిస్తారు. ఇక ఈ యొక్క రాశి వారికి గతంలో గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క రాశి వారి గతంలో ఏవైతే మీరు తప్పులు చేశారో ఈ సమయంలో వాటిని మీరు సరిదిద్దుకునే ఛాన్స్ ఇవ్వబోతుంది. మీకు నిజంగా ఆ దైవం అనేది మీకు తోడు కాబోతుంది. మీరు ఏవైతే గతంలో మిస్టేక్స్ చేశారో అవన్నీ మీరు సరిదిద్దుకున్నట్లయితే రాబోయే రోజుల్లో మీ అంత గొప్ప వ్యక్తులు, నిజం చెప్పాలంటే మీ ఎంత అదృష్టవంతమైన వ్యక్తులు ఎవ్వరు ఉండరండి. ఎందుకంటే వ్యాపార పరంగా, వృత్తిపరంగా, ఉద్యోగపరంగా చాలా ఎదుగుదల మీకు ఉండబోతుంది. ప్రతి ఒక్క విషయంలో క్లారిటీ ఉంటేనే, ఏవైతే మీరు మిస్టేక్స్ ఇప్పుడు చేశారో అవి మీరు తెలుసుకుంటేనే రాబోయే రోజుల్లో వాటిని మీరు ఓవర్టేక్ చేసి అవి మీరు మీ జీవితంలో మళ్ళీ జరగకుండా చూసుకునేందుకు వృద్ధిలోకి రావడానికి చాలా హెల్ప్ చేస్తాయి. గుర్తుపెట్టుకోండి ఈ యొక్క కుంభరాశి వారు. ఇకపోతే ఈ యొక్క రాశి వారిని గతంలో ఎవరైనా చీకొట్టారో వారే మళ్ళీ మీ దగ్గరికి rabothunnaru. May 9, 10, 11 తారీఖుల్లో మీ కాళ్ళ దగ్గరకు వచ్చి rabothunnaru. తప్పైపోయింది క్షమించండి అని మిమ్మల్ని వేడుకోబోతున్నారు. కుంభరాశి వారికి 100% ఇదే జరిగి తీరబోతుంది. రాసి పెట్టుకోండి, ఖచ్చితంగా మీ లైఫ్లో ఇదే జరుగుతుంది. గతంలో ఎవరైతే మిమ్మల్ని చీకొట్టారో వాళ్లే తిరిగి మళ్ళీ మీ కాళ్లను మొక్కుతారు. రాళ్ళు వేసిన చేతితోనే పూలు మిమ్మల్ని చీకొట్టిన వారిని మీ కాళ్ళు మొక్కుతారు. ఎవరైతే మిమ్మల్ని నలుగురిలో గతంలో చీకొట్టారో వారే తిరిగి తప్పైపోయింది క్షమించండి అంటూ మీ కాళ్ళు పట్టుకుని వేడుకుంటారు. గుర్తుపెట్టుకోండి కుంభరాశి వారు, ఇదే మీ జీవితంలో జరగబోతోంది. మీరు బాగుపడకూడదని మీపై రాళ్లు వేసిన వారే మీ ఎదుగుదలను చూసి సిగ్గుపడతారు. ఏదైనా ఒక రంగంలో మీదే పైచేయిగా ఉండి దినదినాభివృద్ధి చెందడంతో మీపై నిందలు వేసిన వ్యక్తులే వారి చేతులతో మీకు పూలదండలు వేసి మిమ్మల్ని పొగడ్తల వర్షంతో ముంచెత్తుతారు. మీ విలువేంటో తెలుసుకుంటారు, సిగ్గుతో తలదించుకుంటారు. ఇకపై ఇతర వ్యక్తులు మీ విషయంలో ఎలాంటి తప్పు చేయరు. మీ స్నేహాన్ని కోరి మళ్ళీ మీ దగ్గరికి వస్తారు. ఎందుకంటే వారిని మీరు గతంలో నిజంగా ఎలా అంటే స్నేహితులుగా కాదు, బంధువులు కాదు, శ్రేయభిలాషులు కాదు, నిజంగా ప్రాణానికి ప్రాణంగా మీరు ఏదైతే తింటారో, మీరు ఏవైతే మీకు సంబంధించి మీరు ఎంత మీకు విలువ ఇచ్చుకుంటారో అంతకంటే ఎక్కువగా ఎదుటి వ్యక్తులు మీరు చాలా అంటే చాలా నమ్మి వారి కోసం చాలా చేశారు. అది వారు తెలుసుకోలేక గతంలో మీ నుంచి వెళ్ళిపోయి మిమ్మల్ని చాలా హేళన చేసి నిజం చెప్పాలంటే మిమ్మల్ని చీకొట్టి వెళ్ళిపోయారు. ఆ తప్పేవారు ఈ సమయంలో ఖచ్చితంగా తెలుసుకుని మళ్ళీ తిరిగి తప్పైపోయింది క్షమించండి అంటూ ఈ సమయంలో మీ కాళ్ళను మొక్కుతారు. దాంతో మీరు సాటిస్ఫై అయితే కనుక ఖచ్చితంగా ఎదుటి వ్యక్తిని క్షమించడానికి ట్రై చేయండి కుంభరాశి వారు.
సో చూశారు కదా కుంభరాశి వారు, రాబోయే రోజుల్లో కుంభరాశి వ్యక్తులు ఏ విధంగా చక్రం తిప్పబోతున్నారు, 14 ఏళ్ళు మీ దరిద్రం పోయి మీరు లైఫ్ ఎలా సెటిల్ మీ లైఫ్లో మీరు ఏ విధంగా సెటిల్ అవుతారో, మిమ్మల్ని chikottina వాళ్ళు తిరిగి మీ కాళ్ళ దగ్గరికి ఎలా వస్తారో ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వరకు షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.